పెద్ద మొత్తంలో రిక్రూట్మెంట్స్ జరుగుతున్నాయి. ఈ పరిస్థితిలో బ్యాంకింగ్ కావాల్సినటువంటి స్కిల్స్ ఏంటి, వారికి ఉండాల్సినటువంటి సేల్స్, సర్వీసెస్, వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ను మనం ఏ రకంగా మార్కెటింగ్ చేయొచ్చు అనే దానిపైన వారు ఇప్పుడున్నటువంటి ఫ్రెషర్ స్టూడెంట్స్ను తీసుకోవాలనే ఆలోచనతో నెంబర్ ఆఫ్ బ్యాంక్స్ మమ్మల్ని అప్రోచ్ కావడం జరిగింది. ఈ క్రమంలో ఇమర్టికస్ అనేటువంటి ఆర్గనైజేషన్ చాలా సంవత్సరాల నుండి బ్యాంకింగ్ సెక్టార్కు, ఫైనాన్స్ సెక్టార్లో ఉండేటువంటి చాలా నాన్ బ్యాంకింగ్ వారికి ఈ ఆ, విద్యార్థుల్ని ట్రైన్ అప్ చేసి పంపించడం జరుగుతుంది. మేము ఎంత ఎడ్యుకేషన్ ఇచ్చినా ఒక పర్టికులర్ కంపెనీకి కావాల్సినటువంటి స్కిల్స్ని ఇవ్వాలంటే దాని స్పెషల్ ట్రైనింగ్ అవసరం. అలాంటి ట్రైనింగ్ను ఇమర్టికస్ వాళ్ళు ఇవ్వడం వల్ల వాళ్ళు ఇచ్చి వాళ్ళే ప్లేస్మెంట్ అనేటువంటి దాన్ని త్రీ మంత్స్లో సెట్ చేయడం జరుగుతుంది. అందుకోసం వారితో టైఅప్ అయి ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. దాదాపు ఇది కేవలం మా సివి రామన్ డిగ్రీ కళాశాలలో చదువుకున్న విద్యార్థులే కాకుండా గత ఐదు సంవత్సరాలుగా మనం మంచిర్యాల ప్రాంతంలో డిగ్రీలు మరియు ప్రొఫెషనల్ డిగ్రీలు, పీజీలు కంప్లీట్ చేసిన అందరికీ అవకాశం ఇవ్వడం జరిగింది. దాదాపు వందలాది మంది విద్యార్థులు ఈరోజు ఇందులో పాల్గొనడం జరుగుతుంది. Most of the students selected అవుతారని మేము ఆశిస్తున్నాం. ఒకవేళ ఈ ప్రోగ్రాం సక్సెస్ అయి విద్యార్థులకు మంచి సాలరీస్తో మంచి జాబ్స్ వచ్చినట్లయితే వాళ్ళు నెక్స్ట్ ఆ తర్వాత వారి ఏరియాలో ఉన్న వాళ్ళకు కావచ్చు, ఇంకా మిగతా వాళ్ళకు సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మేము కూడా ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టార్ పెట్టాం. నెక్స్ట్ IT sector jobs కూడా ప్లాన్ చేస్తున్నాం. టాస్క్ వాళ్ళతో కావచ్చు, డిఆర్డిఏ కావచ్చు, గవర్నమెంట్ కంపెనీస్తో కూడా టైఅప్ అయ్యి నెక్స్ట్ ఫ్యూచర్లో ఇంకా జాబ్ డ్రైవ్ చేయాలని ఆలోచిస్తున్నాం. కాబట్టి విద్యార్థులు మరియు మంచిర్యాల ప్రాంతంలోని యువతి యువకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నెక్స్ట్ జరగబోయే వాటికి కూడా ఇదే విధంగా పార్టిసిపేట్ చేసి ఉద్యోగాలు సంపాదించాలని చెప్పి ఆశిస్తున్నాను.